కీర్తన గ్రంథము 142వ అధ్యాయము 5వ వచనం నుండి 7వ వచనం వరకు చదువుకుందాం. ఈ కీర్తన గ్రంథము దావీదు గారు గుహలో నున్నప్పుడు ప్రార్థన చేసిన కీర్తన. మరి అద్భుతమైన కీర్తన. మరి అతడు దేవుని సన్నిధానంలో కూర్చొని దేవుణ్ణి ఆశ్రయిస్తూ, దేవుణ్ణి నమ్ముతూ, సర్వము దేవుడే, సమస్తము చేయగలడు, శత్రువు చేతిలో నుండి, పగవారి చేతిలో నుండి, దుష్టుని చేతుల నుండి విడిపించగల సమర్థుడు దేవుడు అని దావీదు గారు రుచి చూశాడు. కాబట్టి ఆయన ఈ 3 వచనాలు ఇలాగ రాస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మరి నీవు కూడా ఇలాంటి ప్రార్థన చేస్తున్నప్పుడు నీ సమస్యలు పరిష్కారం అవుతాయి, నీ కన్నీరు తుడవబడుతుంది, నీ వ్యాధులు తొలగిపోతాయి, నీ పేదరికం తొలగిపోతుంది. ఎన్నడూ చూడని అద్భుతాలు, అలాగే ఆశ్చర్య కార్యాలు, సర్వ సమృద్ధి చూడగలుగుతావు. శ్రద్ధగా వినాలని కోరుతున్నాను. యెహోవా నీకే నేను మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయ దుర్గము నీవే. చూడండి, స్పష్టత ఎంత బాగుందో అతడు చేసిన ప్రార్థన. గుహలో ఉన్నప్పుడు దావీదు చేసిన ప్రార్థన. యెహోవా నీకే నేను మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయ దుర్గము నీవే అంటున్నాడు. నేను నీకే మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయము నీవే, నా దుర్గము నీవే. అంటే దేవుణ్ణి ఎప్పుడైతే నీవు ఆశ్రయిస్తావో దేవుడు నీకు దుర్గంగా ఉంటాడు. ఆయన దగ్గర ఉన్న శక్తి నీలో పనిచేస్తుంది. అప్పుడు ఎవడు కూడా నీ దగ్గర రాడు. మొదటిది. రెండవది ఆయన ఏం చెప్తున్నాడంటే, సజీవులున్న భూమి మీద నా స్వాస్థ్యము నీవే అని నేను అనుకుంటుని. అంటే ఈ భూమి మీద, సజీవులున్న భూమి మీద దేవుడే నా స్వాస్థ్యము అని అనుకుంటున్నాడు. తర్వాత 6వ వచనం రాస్తున్నాడు, నేను చాలా కృంగి ఉన్నాను, నా మొరకు చెవియొగ్గుము అంటున్నాడు. చూడండి ఏం చెప్తున్నంటే, నేను చాలా కృంగి ఉన్నాను, అయినా కూడా నా మొరకు చెవియొగ్గుమంటున్నాడు. మరి అనేకసార్లు ఈనాడు చాలా కృంగిపోతున్నప్పుడు, చాలా బాధలు ఉంటున్నప్పుడు ఎక్కువగా మనుషులను ఆశ్రయిస్తారు, మనుషుల వైపు చూస్తారు ఈనాడున్న ఈ క్రైస్తవ్యము. మరి దావీదు గారు చూడు, నేను చాలా కృంగి ఉన్నాను అంటున్నాడు. తన బాధను చెప్పుకుంటున్నాడు. ఆయన సన్నిధానంలో కూర్చున్నాడు, ఏడుస్తున్నాడు, బాధపడుతున్నాడు. కానీ చెప్తున్నాడు, నా మొరకు చెవియొగ్గుము అంటున్నాడు. ఏమంటున్నాడు? నా మొరకయ్యా నీవు చెవియొగ్గుము, నా సమస్య నీతోనే పరిష్కారం అవుతుంది. నేను కృంగి ఉన్నాను, నన్ను లేవనెత్తువాడు నీవే, నన్ను బాగు చేసేవాడు నీవే, నన్ను ఆదరించేది నీవే, కాపాడేది నీవే అని మాట్లాడుతున్నాడు. మూడోది. నాలుగోది ఏం ప్రార్థన చేస్తున్నాడు? నన్ను తరుమువారు నాకంటే బలిష్ఠులు. చూసారా? నన్ను తరుమువారు నాకంటే బలిష్ఠులు అంటే నాకంటే శక్తి కలిగిన వారయ్యా, అందుకే నేను చాలా కృంగిపోయాను. దేవుని బిడ్డ, నువ్వు కూడా కృంగిపోతున్నావా? ఒక పక్క వ్యాధులు ఉన్నాయని, ఒక పక్క పేదరికం ఉందని, ఒక పక్క ఏమీ లేదు కుటుంబంలో అని, ఒక పక్క పిల్లలు వినకపోవడము, చాలా కృంగిపోతున్నావా? కానీ నీకు శుభవార్త ఏంటంటే దేవుడు నీ పక్షంగా ఉన్నాడు. నీకు విరోధి ఎవడు? యేసుక్రీస్తు నీ పక్షంగా ఉన్నాడు. ఆయన నీ కొరకు ప్రాణం పెట్టాడు. కాబట్టి నీవు ఆయన మీద ఎందుకు ఆధారపడకూడదు? దావీదు గారు వలె ఆయన సన్నిధిలో కూర్చొని ఎందుకు ప్రార్థన చేయకూడదు? ఆయన మీద విశ్వాసం ఎందుకు ఉంచకూడదు? ఎందుకు నమ్మకూడదు? చెప్తున్నాడు, వారి చేతుల నుండి నన్ను విడిపింపుమయ్యా అంటున్నాడు. అంటే అర్థమైందంటే వాళ్ళు నాకంటే బలిష్ఠులే కావచ్చు, కానీ నీ ఒక్కడవే నన్ను విడిపించే దేవుడవు. ఎందుకంటే నీవు అధిక బలవంతుడవు, సైన్యములకు అధిపతైన యెహోవావు నీవు. కాబట్టి అయ్యా నన్ను విడిపింపుమని ప్రార్థన చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? నన్ను విడిపించమని ప్రార్థన చేస్తున్నాడు. మరి ఇలాంటి ప్రార్థన నువ్వెందుకు చేయకూడదు? ఇప్పుడు నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించాలని కోరుతున్నాను. దావీదును విడిపించిన దేవుడు, దావీదు కన్నీరు తుడిచిన దేవుడు ఈనాడు కూడా ఉన్నాడు. ఆయన్నే యేసు ప్రభు నీ కన్నీరు కూడా తుడుస్తున్నాడు. నీకు ఇప్పుడు అద్భుతం జరుగుతుంది. ఈ రీతిగా ప్రార్థన చేయి, వెంటనే అద్భుతం జరుగుతుంది. పరమ తండ్రి, నీకు వందనాలు.
విన్న మాటలు బట్టి మీకు స్తోత్రాలు. దుష్టెత్తుకుపోకుండా సహాయం చేయండి. ఎంతమంది అయితే ఏకీభవించారో మేము కూడా దావీదు గారి వలె నీకు మొరపెట్టే అనుభవము, మా ఆశ్రయదుర్గము నీవే, మా స్వాస్థ్యము నీవే. నేను చాలా కృంగి ఉన్నాను, నా మొరకు చెవి యొగ్గుము దావీదు పలికినట్టుగా మేము పలుకుతున్నాం. ఇక్కడ ఉన్నవారు చాలా కృంగి ఉన్నారయ్యా, ఎందుకంటే వారికంటే బలిష్ఠులు ఉన్నారు, తరుముతున్నారు. తండ్రి, వారిని విడిపించండి, విడిపించండి. మీ నామంలో విడుదల కలుగునుగాక, మీ నామంలో అద్భుతం జరుగునుగాక, మీ నామంలో ఆశ్చర్య కార్యములు జరుగునుగాక, అద్భుతములు జరుగునుగాక. తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయా ప్రభు, అప్పులలో కృంగి ఉన్నవారు ఉన్నారు, విడుదల కలిగించండి. అనారోగ్యంలో కృంగి ఉన్నారు, స్వస్థత అనుగ్రహించండి. ఉద్యోగం లేక కృంగిపోతున్నారు, మీ నామంలో ఉద్యోగం కలుగునుగాక. పిల్లలు లేక కృంగిపోతున్నారు, మీ నామంలో అయా ప్రభ మీ బహుమానము వారు పొందుకుందురుగాక. చదువులో కృంగిపోతున్నారు, చక్కని చదువు వారికి మీరు అనుగ్రహించబడునుగాక. సమాధానము సంతోషం లేక కృంగిపోతున్నారు, వారికి మీ నామంలో సంతోషము సమాధానం కలుగునుగాక. మా దేశములో అద్భుతం జరుగునుగాక, మీ సువార్త విస్తరించునుగాక, ఆత్మల రక్షణ కార్యము జరుగునుగాక. ప్రతి సంఘము అయా తండ్రి విస్తారమైన ఆత్మలతో నింపబడునుగాక. ప్రతి దైవసేవ కుటుంబంలో మీ ఆశీర్వాదం ఉండునుగాక. నశించిపోతున్న ఆత్మలు మీ మందిరంలోకు సమృద్ధిగా వచ్చుదురుగాక. తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అద్భుతము జరిగించండి. ప్రతి వారి మీద మీ ఆత్మను కుమరించండి. ప్రతి వారికి ప్రభా మీ వాక్శక్తి సమృద్ధిగా అనుగ్రహించండి. దావీదును విడిపించిన దేవుడు మమ్మల్ని కూడా విడిపించమని, ఇంకెందరైతే వింటున్నారో వారు కూడా విడిపించమని మా ప్రార్థన విన్నందుకు కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తూ వారి జీవితంలో అద్భుతం జరిగించమని యేసునామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనను దీవించునుగాక. ఆమెన్.